Hi friends, welcome to Sri Tailors. ఈ రోజు మన వీడియోలోని పంజాబీ డ్రెస్ ప్యాంట్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తానండి. దానికోసం ముందుగా మనం 2 మీటర్స్ క్లాత్ తీసుకోవాలి. 2 మీటర్స్ని తీసుకుని 4 చూసారు కదా, ఇది ఒక ఫోల్డింగ్, ఇది ఒక ఫోల్డింగ్, మొత్తం మన 4 ఫోల్డింగ్స్ ఉండాలండి. చూడండి, ఓపెన్స్ ఇలాగా 4 రావాలి. చూసారు కదా, ఓపెన్స్ అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. సరే, చూసారా, క్లోజ్ నా వైపు ఉంది. ఇలా చూసుకున్న తర్వాత మనకి మొత్తం ప్యాంటు పొడవు 38, అంటే మొత్తం లెంత్ 38 ఇంచెస్ అండి. ప్యాంటు పొడవు, ప్యాంటు 38 ఇంచెస్లో ప్యాంటు పట్టీకి 6 ఇంచెస్ తీసేసి 32 ఇంచెస్ పొడవు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను 6 ఇంచెస్ తీస్తానండి, పైన పట్టి వేస్తాను కాబట్టి 6 ఇంచెస్ పట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా 32కి నేను 32 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మొత్తం లెంత్ 38, 38 32 పెట్టుకుని 6 ఇంచెస్ పట్టి పెట్టుకుంటాను. సరేనండి, ఇలా పెట్టుకున్న తర్వాత లైన్ గీసుకోండి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి 2 ఇంచెస్ ప్యాంటు మడత పెట్టి కుట్టడానికి 2 ఇంచెస్ కావాలండి ఎక్స్ట్రా. కింద పట్టి వేస్తాం కదా, దానికి ఒక 2 ఇంచెస్. చూసారు కదా, ఇలాగా 2 ఇంచెస్. ఇది కూడా 6 ఇంచెస్ ఉంది. మొత్తం కలిపి 6, మొత్తం కలిపి 7 ఇంచెస్ అండి. ఖర్చుతో కలిపి నేను 7 ఇంచెస్ ఉండేలా చూసుకున్నాను. ప్యాంటు 6 ఇంచెస్ పాదం దగ్గర లూజు, ఈ పాదం దగ్గర 6 ఇంచెస్ లూజ్ పెట్టుకున్నాను. మనకి రెడీ అయ్యేసరికి ఇక్కడ 6 ఇంచెస్ పాదం దగ్గరకు వస్తుందండి, 1 ఇంచ్ ఖర్చు. సరేనండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి కిస్తాకి ఇక్కడ మనం 16 ఇంచెస్ పెట్టుకున్నానండి. పొడవు 14 కానీ 16 కానీ పెట్టుకోవచ్చు. నేను 16 పెడుతున్నాను. బట్టి 6 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఆ 6 ఇంచెస్ తీసేసి 6 ఇంచెస్ తీసేయండి. 6 ఇంచెస్ తీసేస్తే మనకి 10 ఇంచెస్ వస్తుందండి. ఇక్కడ 10 ఇంచెస్ కిస్తా పొడవు పెట్టుకుంటున్నానండి. 10 ఇంచెస్ కిస్తా పొడవు, ఇలా 10 ఇంచెస్ కిస్తా పొడవు పెట్టుకుని చూడండి, ఇక్కడ 1.5 ఉండేలా చూసుకోండి, సరిపోతుంది. ఇక్కడ 1.5 ఉండేలాగా చూసుకోవాలి. ఇలాగా 1.5 పొడవు ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచు రౌండ్ అండి, కిస్తా రౌండ్ కోసం ఇలా చిన్న రౌండ్ ఇచ్చేసుకోవాలి. ఇలా రౌండ్ ఇచ్చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలాగా అంతేనండి. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర స్కేల్ లేదు, ఇరిగిపోయింది, అందుకని స్కేల్ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఖర్చు చూడండి, ఖర్చు 1 ఇంచు.
ఇలా ఖర్చు 1 ఇంచు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిపోయిందండి. మనకి ఇది చెప్తాను. ఇప్పుడు నాకు హిప్ లూజ్ 33 వచ్చింది. హిప్ లూజ్ 33 వచ్చింది, దానికి 10 ఇంచెస్ కలుపుకోండి. మీకు హిప్ లూజ్ ఎంత వస్తే దానికి ఒక 10 ఇంచెస్ కలుపుకోండి. 33 వచ్చిందండి. 33కి 10 ఇంచెస్ కలిపితే 43. ఈ 43ని చూపిస్తాను చూడండి. 43 వచ్చింది కదా. ఇప్పుడు ఈ 43ని సగం చేయండి. సగం చేస్తే మనకి 21.5 వచ్చింది. 21.5ని సగం చేస్తే మనకి ఎంత వచ్చింది? 10.25, 11 ఇంచులు వచ్చింది. ఇక్కడ 11 ఇంచులు చూసారు కదా. ఇక్కడ ఈ 11 ఇంచులు వచ్చేసాక ఈ మిగిలినవి మనకి ఎక్స్ట్రా ఉన్నది కదండి క్లాత్, ఇది మనకి కుచ్చులకి చూడండి, ఇది 7.5 ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ మనం ఈ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కుచ్చులు వస్తాయండి. ఇక్కడికి మనం నడుము వస్తుంది. సరేనండి, ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మటుకే మనకు ఒరిజినల్, ఇవన్నీ కుచ్చులు వస్తాయి మనకి. సరేనా? ఇప్పుడు మీకు కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదండి, ఇది కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇలాగా ఎదురెదురుగా వస్తాయి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇది అయిపోయిన తర్వాత మిగిలిన క్లాత్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇది కూడా నాలుగో భాగం తీసుకోవాలండి, ఎందుకంటే ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి. మనకి సగం ఎంత వచ్చింది, 11 ఇంచులు వచ్చింది. చూడండి, 11 ఇంచులు మనకి లెక్కేసాం కదా. 43కి సగం 21.5, ఆ 21.5లో సగం లేదు, మొత్తం కలిపి 11, నాలుగో భాగం తీసుకుంటున్నాం. 11కి 38లో 32 ఇంచెస్ 6 ఇంచెస్, ఈ 6 ఇంచెస్ ఇక్కడ పెట్టుకోవాలి. దానికి 2 ఇంచెస్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, 1.5 ఇంచ్ మొత్తం కలిపి 2 ఇంచెస్ తీసుకున్నాం. 1.5 ఇంచ్ లోపలికి పోతుంది, 1.5 ఇంచ్ పోతే 1.5 ఇంచ్ ఒక అర ఇంచ్ పోతుంది, సరిపోతుంది. 2 ఇంచెస్ తీసుకున్నాం, 6 ఇంచెస్ వచ్చింది కదా, 2 ఇంచెస్ కలిపి మొత్తం మనం 8 ఇంచెస్ తీసుకున్నాం. సరేనండి. ఇక్కడ 1 ఇంచు లోపలికి మనం పట్టి లాడాకి పట్టి వేస్తాం కదా, దానికి ఒక 1 ఇంచు పోతుంది, ఇక 1 ఇంచు హాఫ్ ఇంచ్ పోతుంది, ఇక్కడ 1 ఇంచ్ పోతుంది, 1.5 ఇంచ్ ఇక్కడ పోతుంది, ఒక హాఫ్ ఇంచు కుడతాం కదండి, దానికి ఒక హాఫ్ ఇంచు, మొత్తం కలిపి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. 6 ఇంచెస్కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను, సరిపోతుంది. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసేసుకోవాలి. మనం 11 ఇంచెస్ ఎక్కడ వరకు వచ్చిందో చూసుకుని కరెక్ట్గా 8 ఇంచెస్ ఉందో లేదో చూసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇలా 11 ఇంచెస్ దగ్గర ఒక గీసేసుకోండి. ఇలాగా గీసుకున్న తర్వాత మనం ఇవి అతకాలి కదండి, 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసి కొట్టాలి కదా. మొత్తం 13 ఇంచులు పొడవు తీసుకుంటున్నాను ఖర్చులతో కలిపి. చూడండి, మొత్తం 13 ఇంచులు పొడవు ఖర్చులతో కలిపి ఏం చేసేస్తాను చూడండి. చూసారు కదా, ఇది పైన వస్తుంది, ఇది ఇలాగా చూసారు కదా, ఇలాగా వస్తుంది మనకి, ఇది ఇలా వస్తుందండి. ఇది స్టిచ్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, ఇంతేనండి ప్యాంట్ కటింగ్. చాలా సింపుల్గా మనకి ఎంత వస్తే లెంత్ దాన్ని బట్టి ఇలాగ కటింగ్ చేసుకుంటే ప్యాంట్ సరిపోతుందండి. చూసారు కదా, నేను ఇలాగా మాకు హిప్ లూజు ఎంత వస్తే దానికి ఒక 10 ఇంచెస్ కలుపుకోండి, సరిపోతుంది. కలుపుకుని ఇలాగా మనం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కటింగ్ చేసుకోవడానికి లెంత్ ప్యాంట్ యొక్క మన నడుము ఎక్కడైతే కట్టుకుంటామో ఆ నడుము దగ్గర నుంచి కింద వరకు పాదం చివరి వరకు పాదం కింద వరకు ఎంత ఉందో దాని లెంత్, తర్వాత కాలు దగ్గర పాదం దగ్గర లూజు, తర్వాత వచ్చి పాదం దగ్గర లూజు, తర్వాత మనకి హిప్ లూజు తెలిస్తే సరిపోతుందండి. నా లూజు 10 ఇంచెస్ కలుపుకుని ఇలా కటింగ్ చేసుకున్నానండి. ఇదండి చాలా సింపుల్గా ప్యాంట్ కటింగ్ ఎవరైనా చేసేయచ్చండి, ఒకసారి అర్థమైతే సరిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.